సవాల్ విసిరి తప్పులు చేశామా, ఎరక్కపోయి ఇరుక్కపోయామా? రుణమాఫీపై గులాబీ నేతలలో అంతర్మదనం, అమలు చేస్తే రాజీనామా అంటూ గతంలో పలువురి ఛాలెంజ్. తాజాగా ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేసిన సర్కార్ అనుకున్న టైంలో పూర్తి చేసేలా ప్రణాళికలు అంటూ చూడొచ్చు. రాజీనామాకు నేను రెడీ అంటూ కూడా చూడొచ్చు. ఇది ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ, ఆరు గ్యారెంటీలను సంపూర్ణ అమలు చేయాలి, లేదంటే నువ్వు రాజీనామా చేస్తావా? సీఎం రేవంత్కు హరీష్ రావు సవాల్. వీళ్ళు వీళ్ళ పత్రిక ఏంది? ఇది దిశ పత్రిక. ఇగో సాక్ష్యం దిశ పత్రికనే చూడండి, ఇక్కడ రాశిలు ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ, ఆరు గ్యారెంటీలను సంపూర్ణంగా అమలు చేయాలని చెప్పిండు. ఇది హరీష్ రావు వదిలిన డైలాగును వాళ్ళ యొక్క భజన పత్రికలో క్లియర్ కట్గా రాసింది. ఏమని రాసిల్లు అంటే పూర్తి స్థాయిలో కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అర్థమైందే ఇప్పటికైనా? సో పదకొండు లక్షల మందిని ఎలా ఎంపిక చేస్తారు అనేది కేటీఆర్ ప్రశ్న. నిజమే కదా, లక్ష వరకు రుణమాఫీ తీసుకున్నది నలభై లక్షల మంది పైచిలుకు ఉంటే కేవలం పదకొండు లక్షల వరకే. నేను చెప్పలే మమా అనిపిస్తారండి వీళ్ళు. వీళ్ళు మమా అనిపించేసి తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం లెక్క చేస్తారు. అంతకు మించి ఏది ఉండదు అనేది గుర్తు గుర్తుపెట్టుకోరు. అంతకు మించి ఏముండదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. హరీష్ నీ రాజీనామా పత్రం ఎక్కడా? అయ్యో జీవన్ రెడ్డి నీ తెలియదా? మొన్ననే కదా నువ్వు కన్నీళ్లు పెట్టుకున్నావు రాజీనామా అన్నావు. హరీష్ చాలా క్లారిటీగా చెప్పిండు రాజీనామా పత్రం ఆరు గ్యారెంటీలు పదమూడు అంశాలు సంపూర్ణంగా రుణమాఫీ చేస్తే రాజీనామా అన్నడే జీవన్ రెడ్డి అన్న. నీకేమైనా బా బాధ అనిపిస్తే చెప్పు, నేనే తీసుకుపోయి బలా లెక్క రాజీనామా చేపిస్తా. నువ్వు నువ్వు మీ సీఎం రాజీనామా చేస్తాడు అడుగు. అన్నీ ముచ్చట్లు చెప్పకు. ఇగో చూడు, రైతుల దగ్గర పోయి డోలేసి ఇదంతా కాంగ్రెస్ పార్టీలకు సంబంధించి ఆడికి పోతారు, పోయి వాళ్ళందరికీ సంబంధించి ఇస్తారు అన్నట్టు. అంతే, అంతకు మించి ఏం ఉండదు ఇలా. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ అంశానికి సంబంధించి కూడా మీరు చూడాలి. సో దీనితో పాటుగా మొత్తం ఇక ఇదే వీళ్ళదే ఉంటుంది, ఏముండదు ఇలా. సో తెలంగాణ ప్రజలారా, ఇంకొక మాట కూడా ఇక్కడ మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వరకు మనం చాలా అంశాలను కూడా చూస్తున్నాం. ఇగో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయండి అన్న. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మనం అద్భుతమైన న్యూస్ను అందిస్తున్నాం. ఖచ్చితంగా కూడా ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇక్కడ లైక్ కూడా ఖచ్చితంగా చేయండి. దాంతో పాటుగా ఇక్కడ ఓ నెంబర్ ఇస్తున్నా, double nine zero eight five seven two triple six అనే నెంబర్కి మన యొక్క సహకారం కూడా చాలా అవసరం. ఎందుకంటే తెలంగాణ వ్యాప్తంగా కూడా నీతి నిజాయితీతో భజన లేకుండా ప్రజల పక్షం, నాడు నేడు రేపు ఎప్పుడు కూడా ప్రజల పక్షం అంటూ నాణ్యమైన న్యూస్ను అందించే వైఆర్టీవీని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసుకోండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మన న్యూస్ ప్రప్రథమంగా డిజిటల్ మీడియాలో